యేసయ్య నామమునికి స్తుతి కలుగునుగాక. ఆమేన్. మలాకీ గ్రంథంలో 1వ అధ్యాయము 14వ వచనాన్ని కనుక గమనం చూసుకున్నట్లయితే, నేను ఘనమైన మహారాజునై ఉన్నాను, అన్యజనులలో నా నామము భయంకరమైనదిగా ఎంచబడుచున్నదని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. కాబట్టి తన మందలో మగది ఉండగా యెహోవాకు మ్రొక్కుబడి చేసి చెడిపోయిన దాన్ని అర్పించు వంశకుడు శాపగ్రస్తుడు అని సెలవిస్తున్నాడు. ప్రియులారా, దేవుడు ఘనమైన మహారాజు అయి ఉంటున్నాడు. అన్యజనులో ఆయన నామం భయంకరమైనదిగా ఎంచబడుచున్నది. కాబట్టి తన మందలో మగది ఉండగా యెహోవాకు మ్రొక్కుబడి చేసి, అంటే శ్రేష్టమైనది, విలువైనది, ప్రథమమైనది ఉంటుండగా దేవునికి మొక్కుబడి చేసుకుని దేవుని దగ్గర ఒప్పుకొని చెడిపోయిన దాన్ని అర్పించు వంచకుడు. వంచకుడు అంటే మాట తప్పినవాడు, వంచన చేసేవాడు, మాట మీద నిలబడినవాడు, వాడు శాపగ్రస్తుడని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. దేవుని దగ్గర ఒక తీర్మానం తీసుకుంటాం, దేవుని దగ్గర ఒక మనం నిబంధన చేసుకుంటాం, కానీ ఆ నిబంధన ప్రకారం మనం నెరవేర్చం ప్రియులారా. ఆ నిబంధనలో మనం నిలిచి ఉండము. కానీ మనము మనకు కలిగినదే గొప్పదనుకుని దాన్నే దేవునికి ఇచ్చేసి మనమేదో దేవునికి గొప్పగా చేసామని అనుకుంటాం ప్రియులారా. భక్తిహీనుల ఎడల, వారు అర్పించే బలుల ఎడల ఆయన ఏమాత్రం కూడా ఆసక్తి చూపని దేవుడు ప్రియులారా. కయీను జీవితంలో మనం చూసుకున్నట్లయితే పొలం పంటలో కొంత యెహోవాకు అర్పణగా తెచ్చాడు. కానీ ఏబేలైతే తన మందలో తొలుచూలు పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని, దేవునికి ఇష్టమైన వాటిని, ప్రథమముగా తొలిచూలైనటువంటి వాటిని తీసుకువచ్చి శ్రేష్టమైనవి దేవునికి అప్పగించాడు. దానిని బట్టి హేబేలు యొక్క బలి మీద దేవుడు అర్పణను లక్ష్య పెట్టాడు. ప్రియులారా, ఈ దినమున నీ యొక్క అర్పణ, నా యొక్క అర్పణ కూడా దేవుడు కోరుకుంటున్నాడు. అయితే అవి జంతువులు కాదు, కానీ నీ హృదయాన్ని యథార్థంగా ఆయనకు అర్పణగా నువ్వు సమర్పించాలని, యథార్థంగా ఆయనకు అప్పగించుకోవాలని, ఆయన పని చేయనట్లుగా, ఆయన సంతోషించినట్లుగా, ఆయన నిన్ను దీవించినట్లుగా నీ యొక్క సమర్పణ జీవితము కావాలని ఆయన కోరుకుంటున్నాడు. నీ హృదయాన్ని ఆయనకు అప్పగించుకోవాలనుకుంటున్నాడు. ఆయన మాట వినకుండా ఆయనకు ఏదో ఇచ్చి సంతృప్తి చెందింప చేయాలంటే ఆయన సంతోషించే దేవుడు కాదు ప్రియులారా. ఈ లోకంలో ఉన్నవన్నీ కూడా ఆయనవే. ఆయన నీ హృదయాన్ని బట్టి ఆయన సంతోషిస్తాడు. నీ హృదయంలో నివసించడానికి ఇష్టపడతాడు. కాబట్టి నీ హృదయ సమర్పణ అనేది ఆయన కోరుకుంటున్నాడు. అది శ్రేష్టముగా ఆయనకు అప్పగించమంటున్నాడు. ఏమాత్రము కూడా లోటుపాట్లు లేకుండా ఆయన యొక్క అధికారమునకు నువ్వు లోబడి నీ జీవితాన్ని ఆయన సమర్పించుకుంటే ఆయన నీ యొక్క బలిని ఆయన అంగీకరిస్తాడు, సంతోషిస్తాడు, నీ యందు ఆయన ఇష్టపడతాడు. దేవునికే మహిమ కలుగునుగాక. ఆమేన్.